rythu bharosa ఆ రైతులకు లేనట్టేనా? అవుననే అంటున్నాయి. తెలంగాణలో రైతులకు పెట్టుబడి సాయం అందజేసేందుకు ప్రారంభించిన రైతు భరోసా పథకం ఇప్పటి వరకు పూర్తి కాలేదు. 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఎన్నికల సమయంలో ఎకరానికి 15,000 రూపాయల పంట పెట్టుబడి సాయం అందజేస్తామని చెప్పినప్పటికీ 12,000 రూపాయల సహాయం అందజేస్తామని పథకం ప్రారంభించిన సమయంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎకరానికి రైతు బంధు పేరుతో పంట పెట్టుబడి సహాయం 10,000 రూపాయలను అందజేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తర్వాత 22,000 రూపాయలను పెంచింది. కాగా మార్చి నెలాఖరు వరకు కూడా రైతు భరోసా పథకం ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించారు. కాగా ఇప్పటి వరకు 4 ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయం ఇక్కడ ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అయితే అందించారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల రైతు భరోసా అనేది వారి ఖాతాలో జమ కాలేదు. వారు కూడా వ్యవసాయ అధికారులకు పూర్తి వివరాలతో దరఖాస్తు చేసుకున్న 4 ఎకరాలు పైబడి ఉన్న రైతులకు పంట పెట్టుబడి సాయం ఇంకా అందలేదు. దాంతో రైతుల్లో పూర్తిగా నిరాశలో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పుడు మనకి ప్రభుత్వం చూస్తుంటే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటూ ప్రకటనలు వేస్తూనే తప్ప ఇప్పటి వరకు రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. దాంతో రైతులు తీవ్ర నిరాశ అయితే కలుగుతోంది. కనీసం వానాకాలం సీజన్లో అయినా రైతు భరోసా పథకం ఇవ్వకపోవడంతో పాటు యాసంగి సీజన్లో కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇవ్వకపోవడం వల్ల రైతులు అయితే మరింత నిరాశ అయితే చెందుతున్నారు. సో ఈ విధంగా రైతులకు సంబంధించి రైతు భరోసా సో సగం అయితే ఎగ్గొట్టినట్టుగానే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషను. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.